మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం మనతో Advocate Krishna kanth గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు చాలా కేసెస్లో చూస్తున్నాం ఏంటి అంటే మనకి సొంత ఫాదరు లేకపోతే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇలాగ ఈ ఫ్యామిలీలోనే డాటర్స్ పైన అఘాయిత్యం చేయడం ఇలాంటివి. రీసెంట్గా ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఒక సంఘటన అలాగే జరిగింది. తండ్రి సొంత వాళ్ళ కూతుర్ల పైన అఘాయిత్యం చేయడం అనేది ఇలాంటివి మనం ముందు కూడా చాలా చూస్తూ వచ్చాం అండ్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అంటే ఇవి కొన్నే మనకు బయటకు వచ్చాయి, ఇవి మనకు తెలిసాయి కాబట్టి మనకి వీటి గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది మనకు వస్తుంది. ఇంకా ఇలా తెలియనివి ఎన్నో ఫ్యామిలీలోనే, అంటే వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ మదరు ఎవరో ఎందుకులే బయటికి చెప్పడం అని అలాగే ఆపడం కూడా జరుగుతూ ఉంటుంది.
Yeah!
సో ఇలాంటి కేసెస్ అప్పుడు భయపడకుండా కూడా వాళ్ళు బయటికి ముందుకు వచ్చి ఏమన్నా కేసెస్ వేయాలి అంటే ఎలా వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
It's a good question అండి. ఆహ్, ఎందుకంటే మనము ఇవాళ రేపు చూస్తున్నాము అలాంటి అఘాయిత్యాలు ఎక్కువైతున్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కీర్తి గారు, ఆహ్, ముఖ్యంగా ఇది ఈ టాపిక్‌ని ఒక సోషల్ స్టిగ్మా లాగా చూస్తూ మనము చాలామంది ఇది భయ మాట్లాడటానికి కూడా భయపడతారు.
తీసుకుంటారు. అవును,
అండ్ చాలా సిగ్గుపడతారు. But the thing is that అది ఉన్నంత కాలం ఈ వీటిలో న్యాయం దొరకదు. అండ్ ఇలాంటి ఆహ్, అఘాయిత్యాలు కూడా ఆగవు ఫ్యూచర్‌లో. సో, డెఫినెట్‌లీ అలాంటివి ఏమన్నా జరిగితే సొంత తండ్రి చేసినా లేకపోతే ఎవరు చేసినా పెద్దవాళ్ళు, ఆ పిల్లలు కూడా ధైర్యంగా ఆ తల్లికి గాని, వాళ్ళ గార్డియన్స్‌కి చెప్పే ధైర్యం రావాలి.
ముందుకు
సో, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా ఆ తల్లి గాని, ఆ సదరు గార్డియన్ గాని వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ, వాళ్ళతో మంచిగా ఉండి, అన్నీ వాళ్ళతో చూసుకుంటే దగ్గరుండి, సో, డెఫినెట్‌గా వాళ్ళు ఇలాంటి విషయాలు ఏమైనా అయినా కూడా భయపడరు చెప్పడానికి. సో, అది ఆహ్, ఆహ్, ఆ కమ్యూనికేషన్ వెరీ ఇంపార్టెంట్ ఆ గార్డియన్‌కి అండ్ ఆ చైల్డ్‌కి మధ్య ఫస్ట్ థింగ్ అది.
అవును
అండ్ సెకండ్ థింగ్ మీరన్నట్టు ఇలాంటి అఘాయిత్యాలు సొంత తండ్రి చేసినా, లేకపోతే బయట ఎవరైనా పెద్దవాళ్ళు ఒక చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు చేసినా దానికి POCSO Act ఉంది ఇప్పుడు మనకి ఎట్లాగో.
Correct.
So, ah, protection of children from sexual harassment అని చెప్పి ఇది యాక్ట్ వచ్చింది. సో, ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే పిల్లల మీద ఇలాంటి సెక్షువల్ హెరాస్మెంట్ ఏం చేసినా కూడా చాలా తీవ్రంగా పరిగణించబడి దానికి సపరేట్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. సో, తీవ్రంగా పరిగణించబడి ఫాస్ట్ ట్రాక్‌గా ఆ కేసు ప్రాసిక్యూషన్ అవుతుంది. అండ్ ఇమీడియట్‌గా చాలా సివియర్ సెంటెన్సెస్ పడతాయి. సివియర్ ఇంప్రిజన్మెంట్, లైఫ్ ఇంప్రిజన్మెంట్ నుంచి అన్ని చాలా పెద్ద లెవెల్‌లో శిక్షలు ఉంటాయి దాంట్లో.
పడుతుంది.
So, that is there. ఈ POCSO Act రావడం వల్ల పిల్లలకి చాలా మంచి ప్రొటెక్షన్ వచ్చింది ఇవాళ రోజు అని చెప్పి మనం అనుకోవచ్చు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఎవరై any ఎవరైనా కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that ఒక పిల్లల మీద అఘాయిత్యాలు జరిగితే ఇమీడియట్‌గా వాళ్ళ మీద మనం యాక్షన్ తీసుకునే విధంగా POCSO Act వచ్చింది.
అది ఎవరైనా కాదా అండి, family member, out of family ఎవరైనా? ఓకే,
ఈ POCSO యాక్ట్‌లో ఇంకోటి ఏంటంటే కీర్తి గారు, ఈ విక్టిమ్, ఈ చిన్న పిల్లవాడు, ఇది మళ్ళీ జెండర్ న్యూట్రల్. చిన్న పిల్లోడు అబ్బాయి అయినా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు.
కరెక్ట్ కరెక్ట్. అవును,
వాళ్ళు ఎవరైనా సెక్షువల్ హెరాస్మెంట్‌కి గురైతే వాళ్ళు ఆ ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాళ్ళు, ఆ పిల్లల స్టేట్మెంట్ వాళ్ళు చెప్పిందే ఎవిడెన్స్ కింద పరిగణిస్తారు ఈ పోక్సోలో.
ఓకే.
మామూలు వేరే బయట మేజర్స్ మీద జరిగే రేప్ కేసెస్లో కానీ దాంట్లో కానీ they have they should also show show some this forensics evidences, D N A టెస్ట్లు ఇవన్నీ ఉంటాయి.
Evidence, కరెక్ట్.
కానీ దీంట్లో మాత్రం ఒక చిన్న పిల్లోడు కానీ ఆ పిల్ల కానీ ఎవరైతే ఆ స్టేట్మెంట్ ఇస్తారో ఇట్లా అయ్యింది మా మీద అని, that that itself is deemed as an evidence. చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటారు. ఇందులో మీరు సపరేట్గా పెద్ద కష్టపడి ఎవిడెన్స్లు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. That itself is deemed as an evidence. So POCSO Act పడినప్పుడు ఇమీడియట్గా it's a non bailable అండ్ కాగ్నిజబుల్ ఒఫెన్స్ అది. ఇమీడియట్గా వితౌట్ వారెంట్ అరెస్ట్ చేసేస్తారు. దాని తర్వాత అందులో age limit ఏముంటుందంటే పాక్సోలో any person below eighteen years they come under POCSO.
Age limit age limit ఏం?
So eighteen years below ఉన్న వాళ్ళందరినీ మైనర్స్ కింద పరిగణిస్తా పరిగణించబడతారు.
Okay.
అట్ the same time వాళ్ళు ఏంటంటే వీళ్ళు మైనర్స్, వాళ్ళు ఒకవేళ కొందరు సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు, సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు కొందరు రిలేషన్షిప్లో ఉంటారు Twenty five years age వాళ్ళతో వాళ్ళతో.
Correct.
సో అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టపడి వాళ్ళు ఒక రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఆ బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళ కన్సెంట్ని కన్సెంట్ కింద పరిగణించదు చట్టంలో. Even though they given consent and they are in a physical relationship with a person who is a major, but still అది నేరమే. ఆ మేజర్ తప్పు కిందనే చేసినట్టు అవుతుంది అది. ఆ మేజర్ అనే అతన్ని అక్యూజ్డ్ కింద పెట్టి మనం అతని మీద ప్రాసిక్యూట్ చేయొచ్చు పాక్సో యాక్ట్ పెట్టి.
చేసినట్టు.
ఎందుకంటే సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు, సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు, any one below eighteen years వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా అది కన్సెంట్ కింద చట్టం దృష్టిలో పనికిరాదు.
రాదు. ఓకే.
సో డెఫినెట్లీ మైనర్స్తో రిలేషన్షిప్స్ కూడా పెట్టుకోకూడదు, వాళ్ళ మీద సెక్షువల్ హెరాస్మెంట్ అసలుకే చేయకూడదు. So any one below eighteen years they they will be deemed as a child. So వాళ్ళు మీద వాళ్ళ ఏమైనా అగత్యాలైనా, వాళ్ళతో రిలేషన్షిప్ పెట్టుకున్నా ఏదైనా కానీ పోక్సో యాక్ట్ వర్తిస్తుంది ఈ మేజర్స్ మీద ఎవరైతే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటారో లేకపోతే వాళ్ళ మీద సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తారో, సెక్షువల్ అసాల్ట్.
చేస్తా.
సో డెఫినెట్గా పోక్సో యాక్ట్ వర్తిస్తుంది అండ్ వాళ్ళని సివియర్గా పనిష్ చేయబడతారు వాళ్ళు. సో ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో మనం కీర్తి గారు ఇతని మీద పోక్సో యాక్ట్ పడుతుంది.
ఓకే.
అట్ the same time ఇప్పుడు section sixty five of B N S కూడా వచ్చింది. అంటే section sixty four is no rape. Rape తర్వాత section fifty five sixty five ఏంటంటే బిలో సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ ఉన్న పిల్లలు ఇలాంటి వాళ్ళు మైనర్స్ ఎవరైనా రేప్కి గురైతే, not just sexual harassment, రేప్కి గురైతే ట్వంటీ ఇయర్స్ జైలు శిక్ష పడుతుంది అతనికి, లేకపోతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడుతుంది. అంత సివియర్ శిక్షలు వచ్చాయి ఇప్పుడు బిఎన్ఎస్లో.
ఓకే.
సో డెఫినెట్లీ ఇవన్నీ ఉన్నాయి. పోక్సోలో కూడా మళ్ళీ చాలా మళ్ళీ ఇంకా సెక్షన్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే పెనిట్రేటివ్ సెక్స్ మీద ఒకటి ఉంటుంది, అగ్రివేటెడ్ పెనిట్రేటివ్ సెక్స్ మీద ఇంకా ఇంకా హయ్యర్ పనిష్మెంట్స్ ఉంటాయి అట్లా.
ఎక్కువ.
సో దాన్ని బట్టి ఆ యొక్క కేసు యొక్క తీవ్రత బట్టి పనిష్మెంట్స్ పెరుగుతూ పోతాయి. అండ్ ఇవన్నీ నాన్ బెయిలబుల్. వీటిలో ఒక్కసారి పోక్సో యాక్ట్ పడితే బెయిల్స్ దొరకడం కూడా చాలా కష్టం. సో అందుకనే పిల్లలకి ఈ ప్రొటెక్షన్ పరంగా ఈ పోక్సో యాక్ట్ ఉంది వాళ్ళ రోజు. అండ్ బిఎన్ఎస్లో కూడా సెక్షన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పిల్లలు భయపడకుండా వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి. అండ్ ఈ అవేర్నెస్ని పిల్లలకి కలిగించాల్సిన బాధ్యత సదరు పేరెంట్స్ది, వాళ్ళ గార్డియన్స్ది.
Parents, yes, correct.
ముఖ్యంగా అమ్మలు అమ్మలు ఇక్కడ చాలా మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చాలా కీ రోల్ ప్లే చేస్తారు ఇక్కడ.
Aware అయి ఉండాలి.
So mothers irrespective of the gender, వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మైనర్లు ఉన్నప్పుడు వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగి, అమ్మ ఇట్లా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అని, ముఖ్యంగా చిన్నపిల్లలకి, మరీ చిన్నపిల్లలకి, I'm talking about children who are below twelve years and all, వాళ్ళకైతే ఖచ్చితంగా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటి ఇవన్నీ వాళ్ళకి నేర్పించి, సో సెక్షువల్ హెరాస్మెంట్ ఇలాంటివి అయినప్పుడు ఎవరైనా వాళ్ళ మీద ఇష్టం వచ్చిన చేతులు వేసినా, ఏమైనా వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ఎవరైనా ఏమైనా ముట్టుకోవడానికి ట్రై చేస్తున్నా, అలాంటివన్నీ వాళ్ళు భయపడకుండా వాళ్ళ మదర్కి కానీ వాళ్ళ ఫాదర్కి కానీ చెప్పే విధంగా ఉండాలి.
ఎస్, అవును. twelve. మరికి చెప్పగలగాలి. అవును.
సో ముఖ్యంగా మదర్కి అయితే ఖచ్చితంగా చెప్పాలి ఇక్కడ, ఎందుకంటే కొన్ని కేసెస్లో ఫాదర్స్ ఇలాంటి గలీజ్గా ఇలాంటి చాలా చండాలమైన పనులు చేస్తున్నారు కాబట్టి that's very బ్యా that's very disgusting.
చేస్ కరెక్ట్, అవును.
So అలాంటప్పుడు ము- ముఖ్యంగా పిల్లవాడికి కానీ ఆ అమ్మాయికి కానీ చిన్న పిల్లకి కానీ మదరే మెయిన్ అక్కడ గార్డియన్. సో ఆ మదర్కి మెయిన్ మంచి రిలేషన్షిప్ ఉండాలి, ఆ చైల్డ్తో మంచి కమ్యూనికేషన్ ఉండాలి.
అవును.
అండ్ వీళ్ళది కమ్యూనికేషన్ని ధైర్యంగా మదర్కి చెప్పగలిగే విధంగా ఒక రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలి.
బిల్డ్ చేయాలి.
అలాంటప్పుడు మనం పిల్లల్ని కాపాడగలుగుతాం. అండ్ మదర్స్ కూడా అలా వాళ్ళ భర్త చేసిన సెక్షువల్ అసాల్ట్ అసాల్ట్ అండ్ బయట వాళ్ళు ఎవరు చేసినా, మగవాళ్ళు ఎవరు చేసినా కానీ వాళ్ళు భయపడకుండా ఇమీడియట్గా సదరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అది కంప్లైంట్ ఇస్తే ఆ అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోబడుతుంది.
అవును. ఉంటుంది.
సో మదర్స్ కూడా ధైర్యం చేసి ఆ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసే బాధ్యత మదర్స్ మీద కూడా ఉంటుంది. So this is how we can reduce those cases.
కొన్ని కేసెస్లో ఏంటంటే మదర్స్ భయపడి ముందుకు రాకపోవడానికి కారణం మనం వింటుంటాం ఏంటంటే తర్వాత సపోర్ట్ ఉండదు కదా పెంచడానికో, లేకపోతే వాళ్ళు ఫైనాన్షియల్లీ డిపెండెంట్, so మీరు అదర్ సిచ్యువేషన్స్ వల్ల డిపెండెంట్ ఉంటారు.
Yeah yeah yes I know
సో వాళ్ళు కూడా సపోర్ట్ చేసిన కేసెస్ అనేవి ఉంటున్నాయి. అంటే ఏదైనా సంఘటన జరిగినా బయటికి రాకుండా దాన్ని తీయకుండా ఇంకా కిడ్నీ మెంటలీగా వాళ్ళు చేసినట్టే కదా. సో ఎందుకు ఇది జరుగుతుంది అంటారు?
yeah definitely yeah yeah ఈ సోషో ఎకనామిక్ కండిషన్స్ ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ కూడా పరిగణలోకి వస్తాయి.
అంటే వైఫ్స్ అయినా
బట్ మదర్స్ నేను ఏమంటున్నా అంటే ఒకవేళ వాళ్ళు డిపెండెంట్ అయినా కూడా వాళ్ళ భర్తల మీద that doesn't mean that వాడు కరెక్ట్ చేస్తున్నాడు. అలాగని మీరు ఒప్పుకుంటే అతన్ని ఇంకా అసాల్ట్ చేసుకుంటూ పోతాడు.
సప్ సపోర్ట్ చే అవును.
ఆ చిన్న పిల్ల కానీ ఆ పిల్లోడు కానీ లైఫ్ మొత్తం ట్రామాలో ఉంటాడు.
అవును.
అలాంటి వాళ్ళు రేపటి రోజు పెద్ద అయ్యాక కూడా వాళ్ళ మెంటల్ ట్రామా ఎంత అవుతుందంటే మెంటల్లీ కూడా వాళ్ళు చాలా డిప్రెషన్లో లోనే వాళ్ళ మెంటల్ హెల్త్కి చాలా డేంజర్ అది.
అవును. అవును.
అవునా, ఫిజికల్ హెల్త్ కంటే ఎక్కువ మెంటల్ హెల్త్ కూడా మొత్తం డిస్టర్బ్ డేంజర్ అయిపోతుంది.
మెంటల్ హెల్త్. అవును.
సో అలా మీరు అలాంటి వాటి గురించి ఆలోచించుకుంటే మీ పిల్లోడి భవిష్యత్తు, మీ పిల్ల భవిష్యత్తు మొత్తానికి నాశనం అయిపోతుంది. సో అలా ఆలోచించకూడదు, అలా చేయకూడదు. వాళ్ళు డిపెండెంట్ అయినా ఏదైనా కానీ they have to take action on them. బయటకు వచ్చి ధైర్యంగా వాళ్ళు ఆ కంప్లైంట్స్ ఇవ్వాలి.
ధైర్యంగా చెప్పాలి.
అండ్ ముఖ్యంగా ఇందులో ఇప్పుడు అతని కేసు వేసి అతని లోపల పెట్టినా అతని ఆస్తులు అవన్నీ వీళ్ళకే చెందుతాయి. ఇన్హెరిటెన్స్ లా ఉంది మన దేశంలో, ఆ ఆస్తులు కానీ ఏదైనా ఉన్నా అతనికే వస్తాయి. సో ఆ విధంగా వీళ్ళు మెయింటెనెన్స్ చేసుకోవచ్చు.
వస్తాయి. అవును.
ఆస్తులు ఎక్కడికి పోవు, వీళ్ళ పేరు మీద, పిల్లోడి పేరు మీద అండ్ ఈమె పేరు మీద డెఫినెట్గా అవి ఇన్హెరిట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అదొకటి. సో ఇవన్నీ ఉంటాయి డెఫినెట్లీ. సో అంత ఈజీగా వీళ్ళు భయపడిపోయి అంత చేయాల్సిన అవసరం లేదు.
అండ్ ఫర్దర్ మ్యారేజెస్ అవ్వవు కూడా అని కూడా భయపడుతూ ఉంటారు కదా! ఇన్ గర్ల్ కేసెస్‌లో.
అంటే అలా ఏముండదండి. ఎందుకంటే ఆ victim identity completely under concealment ఉంటుంది. అసలు అది బహిర్గతం చేయకూడదు. అది పోక్సో లాలో కానీ రేప్ లాలో కానీ చాలా లేదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది అది.
ఆ! ఇలాంటివి ఎక్కువ చాలా మంది భయపడుతూ ఉంటారు.
అదేంటంటే రేప్ లాస్లో కానీ మీరు రేప్ రేప్ యాక్ట్లో కానీ ఈ పోక్సో యాక్ట్లో కానీ ఖచ్చితంగా విక్టిమ్ ఐడెంటిటీని అసలు డిస్క్లోజ్ చేయకూడదు.
చేయకూడదు. ఓకే.
అది చేస్తే అది చట్టరీత్యా పెద్ద నేరం. అది ఇంకా ఆ చేసిన వాళ్ళని కూడా లోపల ప్రాసిక్యూట్ చేసి లోపల ఇంప్రిజన్ చేయొచ్చు, మనం లోపల పెట్టచ్చు. So that's what I'm saying.
okay.
So అది అసలు ఐడెంటిటీ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కోర్టు ప్రొసీజర్స్లో కూడా వాళ్ళు ప్రైవేట్గా వేరే రూమ్లో కావాల్సి వస్తే జడ్జి గారికి సపరేట్గా చెప్పచ్చు. ఆ ఆ ప్రైవసీ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు కోరితే.
ఓకే.
అర్థమైందా? వాళ్ళు అందరి ముందు కోర్టులో వచ్చి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
హుహుహుహు. అవసరం కూడా లేదు. ఓకే.
మేజర్ అయిన రే రేప్ విక్టిమ్ అయినా పిల్లలు పిల్లలైనా సరే పోక్సో కింద ఆ విక్టిమ్స్ ఎవరైనా కానీ ఈ రేప్కి గురైన వాళ్ళు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు ప్రైవేట్ ఆడియన్స్ కావాలి మాకు, ఇలా పబ్లిక్గా వద్దు కోర్టులో, మేము జడ్జి గారితో ప్రైవేట్గా మాట్లాడి మా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తామన్నా కూడా దానికి కూడా పర్మిషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో అన్ని విధాలుగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది, ఐడెంటిటీ ప్రొటెక్షన్ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు దానికి భయపడాల్సిన అవసరం లేదు.
సో, ఇలాంటి వాటి మీద అవసరం లేదు.
అస్సలు భయపడాల్సిన అవసరం లేదు.
తర్వాత ఫ్యూచర్ ఏమవుతుందో కిడ్‌ది అనే దాని మీద భయపడకుండా ధైర్యంగా వాళ్ళు చేస్తే ఇలాంటి సపోర్ట్ అనేది మనకు ఉంటుంది.
యెస్. యెస్. అది. ఉంటది. అండ్ దానికి తగ్గట్టు సపోర్ట్‌గా ఇప్పుడు ఇంకా బీఎన్ఎస్‌లో వాళ్ళకి రిహాబిలిటే రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఆ సపోర్ట్ ఉన్నాయి.
ఓకే.
ఎన్నో ఎన్‌జీఓస్ ఉన్నాయి వాళ్ళకి సపోర్ట్‌గా.
హ్మ్. హ్మ్.
సో, అన్ని విధాలుగా సపోర్ట్ ఇచ్చే వాటి ప్రక్రియలు ఆహ్, ఈ ఎన్‌జీఓస్ అండ్ రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. సో, అండ్ అండ్ కోర్టే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తది.
ఓకే.
<smacks lips> వీళ్ళు ఎక్కడో బయట ప్రైవేట్ వాటికి వెళ్ళొచ్చు. వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ personal choice.
అవును. అవును.
At the same time court also will provide such rehabilitation centers and all. So, ఇన్ని ఉన్నాయి. ఆ బాధితుల కుటుంబానికి, ఆహ్, విక్టిమ్స్‌కి ఇవన్నీ ప్రొవైడ్ చేస్తది. సో, అవన్నీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ముందుకొచ్చి ఆ సదరు ఆహ్, ఆ నిందితుడి మీద మీరు కేసులేస్తేనే అది ముందుకెళ్తది.
హ్మ్. వేయొచ్చు.
అండ్ మీ పిల్లల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ముఖ్యంగా వాళ్ళ భవిష్యత్తుని కాపాడుకోగలుగుతారు.
అవును.
ఎందుకంటే అది అది రేపు ఆ సెక్షువల్ అసాల్ట్ అనేది ఆ చిన్న పిల్లల మీద చాలా పెద్ద మెంటల్ ట్రామా అయ్యి వాళ్ళు రేపు పెద్దయ్యాక కూడా చాలా బాధలు అనుభవిస్తారు.
సైకలాజికల్‌గా ఎఫెక్ట్ పడు యెస్.
వాళ్ళ mental Health completely problem అయిపోతుంది.
correct.
సో, ఆహ్, వాళ్ళ భవిష్యత్తును కాపాడాలంటే డెఫినెట్‌లీ మదర్స్, ముఖ్యంగా మదర్స్ ఆ స్టెప్స్ తీసుకొని ధైర్యంగా ముందుకు రావాలి.
ఇలాంటి స్టెప్స్ తీసుకోవాలి.
So, that's what I urge.
ఇప్పుడు ఒకవేళ మదర్స్ అలా కాకపోయినా సింగిల్ అంటే ఎవరన్నా Dependent అంటే మావయ్యల పైనో లేకపోతే ఇంట్లో బాబాయిల పైనో అట్లా ఉంటారు కదా!
Yeah! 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 Yeah!
లేదు వేరే దగ్గరికెళ్ళినా కూడా వాళ్ళు కూడా సింగిల్‌గా ఇలాంటి యాక్షన్ తీసుకోవచ్చు ఎవరినైనా గార్డియన్‌ని పెట్టుకొని.
తీసుకోవచ్చు. ఒక పిల్లోడు యాహ్! ఒక చిన్న పిల్లల మీద అఘాయిత్యం జరిగితే మదరు, పేరెంట్సే చేయాల్సిన అవసరం లేదు. ఎవ్వరైనా వాళ్ళ తరపున గార్డియన్ లాగా కంప్లెయింట్ ఇవ్వచ్చు.
గార్డియన్ లాగా. హ్మ్. హ్మ్.
ఎవరైనా చేయొచ్చు. ఏమైనా ఔట్ సైడర్ అవ్వచ్చు. ఒక పిల్లోడి మీద ఏమైనా అన్యాయం అయిందంటే ఇమ్మీడియేట్‌గా అతను కంప్లెయింట్ చేయొచ్చు.
ఓకే.
ఆ పిల్లోడిని సదరు ఆహ్, పోలీస్ వారికి చెప్పి ఆ ప స అతని ఇది అయ్యిందని చెప్పి అది కంప్లెయింట్ ఇప్పించి అతన్ని ఇది ఈ చాలా సెంటర్స్ ఉంటాయి.
ఇలాంటివి జరుగుతున్నాయి.
ఆహ్, చైల్డ్ ప్రొటెక్షన్ సెంటర్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఆ! ఆ!
అందులో ఆ పిల్లోడిని అప్పజెప్పొచ్చు. ఇవన్నీ కూడా చేయొచ్చు.
సో, ఇలా ఎవరితోటన్నా కిడ్‌తో జరిగితే వాళ్ళు బయటకొచ్చి ఒక పర్సన్‌తో చెప్పి వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇలాంటి కేసెస్ అనేవి ఫైల్ చేయొచ్చు.
యాహ్! యాహ్! యెస్. డెఫినైట్‌లీ. నేను చెప్పా కదా!
అది పోక్సోలో.
చైల్డ్ ప్రొటెక్షన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఆహ్, ఆ పిల్లోడికి పేరెంట్స్ దగ్గర సో, ప ప పిల్లోడు గాని, ప పాపకి గాని ప్రొటెక్షన్ లేదు.
లేదు.
లేకపోతే వాళ్ళే అసాల్ట్ చేస్తారు ఇవన్నీ ఉంటే అలాంటప్పుడు బయట వాళ్ళు కూడా అది కంప్లెయింట్ ఇచ్చి ఆ పిల్లోడిని చైల్డ్ ప్రొటెక్షన్ సెంటర్స్‌లోకి ఆహ్, కోర్టు ద్వారా చేసి పంపియొచ్చు.
లేరు. హ్మ్. హ్మ్. చేసుకోవచ్చు.
వాళ్ళు గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది అవన్నీ. సో, వాళ్ళకి అన్ని విధాలుగా పిల్లలకి ప్రొటెక్షన్ ఉంటుంది. అదేం ప్రాబ్లమ్ లేదు.
హుహు.
భయపడకుండా చేయాలి.
చేయాలి.
ఎవరైనా గాని అలాంటి మీ చుట్టుపక్కల పేరెంట్స్ అనే కాదు, ఎవరైనా గాని పిల్లల మీద అలాంటివి ఏమైనా ఆహ్, అఘాయిత్యాలు అయితున్నాయంటే ఇమ్మీడియేట్‌గా వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది. వాళ్ళెళ్ళి కంప్లెయింట్ చేయాలి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా వాళ్ళు కంప్లెయింట్ చేస్తేనే మంచిది. అప్పుడే ఆ పిల్లల్ని కాపాడగలిగిన వాళ్ళం అయితాం మనందరం. సో, అది మనందరి బాధ్యత.
యాహ్!
యాహ్!
అండి. ఓకే. Thank you.
Thank you అండి.